ఫ్రెండ్స్, ఇది బంగాళదుంపల కూర అండి. బంగాళదుంపల కూర అండి ఇది. అంటే ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. గిరి ప్రదర్శన అయినప్పటికీ ఇక్కడ ఇల్లు మూడు వేల మంది నాలుగు వేల మందికి కూడా అన్నదానం అవుతుందండి ఇక్కడ. ఇగోండి వంటలు. ఇగోండి ఇది ఇదేం కూర నాన్న ఇవి?
వంకాయ ప్లస్ మటరు.
ఆహా, ఇది ఒక కూర అండి, పన్నీర్ కూర అండి ఇది. అయి ఏదండి?
ఇది పాస్తా గోంగూర. ఇది
పాస్తా గోంగూర, పాస్తా గోంగూర అండి.
పాస్తా గోంగూర ఇది
ఇక్కడ తండూరియా?
అది తందూరి అనమాట. ఓన్లీ.
ఆహాహా, ఇది ఒక్క నిమిషం నాన్న, తెత్తాను. తండూరి అండి ఇది. చూడండి, బంగాళదుంప తండూరి చేశారు.
కాదమ్మా, దుంప, బంగాళదుంప. తండ్రి
అది పెరిగండి. ఇగో చూడండి,
పెరుగండి. ఇది తీసారా?
అవి తీస్తున్నానండి బాబు. ఇక్కడ చాలా సందర్భం అవుతుందండి. ఏంటంటే ఇక్కడ చాలామంది ఇంకా వచ్చి దాతలందరూ కూడా ఇస్తారు.
అవునవును.
ఈ దాతల వల్ల ఏంటంటే ఇక్కడ అన్న సందర్పణ చాలా బాగా అవుతుంది.
ఇది వంక ఇది వంకాయ బటన్ అండి. ఇది వంకాయ బఠానీ.
ఇది ఒక వంకాయ బఠానీ, దగ్గర దగ్గర ఒక పది కూరలు ఉన్నాయండి ఇక్కడ.
నెక్స్ట్ ఆ బిర్యానీ తీసారా?
చూడండి, బిర్యానీ ఇంకా తీయలేదు నాన్న.
ఆ బిర్యానీ అక్కడ ఇది గ్రేవీ ఆయిల్లోకి వెళ్ళిపోద్దండి, పచ్చడికి వెళ్ళిపోద్ది.
ఇది టమాటా పచ్చడికి. ఇవ్వండి, ఇక్కడ శ్రీహరిపురం అనమాట.
బట్టి జనాలు
ఇవ్వండి, ఇవన్నీ వంటలు తయారీ. బిర్యానీ నాన్న కొంచెం ఒక మొత్తం ఇవ్వ. భక్తులకి ఏ లోటు లేదండి. చూడండి, బిర్యానీ చక్కటి బిర్యానీ గుమ్మగుమ్మలాడుతూ వాసన వస్తుంది, అంత కమ్మట వాసన వస్తుంది. మరి ఆ బాబా దయ వల్ల చక్కగా అన్ని వంటలు బాగానే చేశారు. చూడండి, చేసిన వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మీకు అంటే అక్కడ ఎలాగా గిరి ప్రదర్శన అవుతుందో ఇక్కడ కూడా ఇంకా బాబా గుడి చుట్టూ కూడా గుడి చుట్టూ కూడా మరి ప్రదర్శనలు అవుతున్నాయండి. ఇక్కడ అంతా వంటలు చేసిన వాళ్ళు అనమాట. చూసారు కదా, వంటలు అయితే అన్నీ చాలా బాగానే ఉన్నాయి. మనం ఒక చిన్న వీడియో తీస్తున్నామండి. చూసారా,
ఇంటికి
ఇదిగండి ఇక్కడ బాబా గుడి ఉందన్నమాట. ఇంకా గురు పౌర్ణమి కదా, మరి ఇంకా అందరూ కూడా ఇంకా గుడికి వచ్చిన వాళ్ళందరూ భక్తులు ఇక్కడ తినేసి వెళ్తారు.
చూడండి ఎంత జనం ఉన్నారో. బాబా గుడి లోపలండి. గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ దగ్గర దగ్గర మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఇక్కడ అన్న సంతర్పణ అవుతుందటండి ఈరోజు. శ్రీహరిపురం అన్నమాట. బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్ బాయ్.